Welcome to Mega nine box office. Kollywood super star RajiniKanth ను ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించాడు డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్. అందుకనే జైలర్ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ప్రస్తుతం రజనీ నటిస్తున్న కూలీ మూవీ చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో రూపుదిద్దుకుంటున్న కూలీ మూవీ నుంచి త్వరలో గ్లింప్స్ ని రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ కాకుండానే Jailer 2 మూవీని అనౌన్స్ చేశారు. అయితే ఇందులో నటసింహం BalaKrishna నటించనున్నారని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ బాలయ్య నిజంగానే నటిస్తారా లేక ఇది జస్ట్ గాసిపా? Let's watch. Jailer cinema Rajinikanth కు సరైన టైంలో సరైన సక్సెస్ ని అందించింది. ఇంకా చెప్పాలంటే RajiniKanth ను ఫ్యాన్స్ ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించారు నెల్సన్. అందుకే అంత పెద్ద హిట్ అయింది. ఈ మూవీ ఇచ్చిన సక్సెస్ కిక్ తో సీక్వెల్ ప్లాన్ చేశారు. అదే Jailer 2. ఈ మూవీ అనౌన్స్మెంట్ వీడియో వేరే లెవెల్లో ఉంది. దీంతో మరింత క్రేజ్ పెరిగింది. అయితే నెల్సన్ కు బాలయ్య అంటే ఇష్టమట. జైలర్ మూవీలోనే బాలయ్యతో గెస్ట్ రోల్ చేయించాలి అనుకున్నారట. అయితే అడిగితే బాలయ్య ఒప్పుకుంటారో లేదో అని నెల్సన్ అడగలేదట. ఇప్పుడు Jailer 2లో మాత్రం బాలయ్య ఉండబోతున్నాడని గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు Jailer 2 సెట్స్ పైకి వచ్చేందుకు రెడీ అవుతుంది. కానీ బాలయ్య ఇందులో నటిస్తున్నాడా లేదా అనేది మాత్రం ఇంకా ఖరారు కాలేదు. ఇంతవరకు బాలయ్య ఏ విషయం చెప్పలేదని సమాచారం. రజనీ బాలయ్య ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. దీంతో బాలయ్య ఈ సినిమాలో నటించేందుకు ఓకే చెప్పొచ్చని గట్టిగా వినిపిస్తుంది. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ మూవీ షూటింగ్ తో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత గోపీచంద్ మలినేనితో సినిమా చేయాలి. మరి Jailer 2 విషయంలో బాలయ్య ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.